లోకంలో మనం అనేకమైన ఆత్మలను చూస్తున్నాము. భ్రమపరిచే ఆత్మ, భయపెట్టే ఆత్మ. We have lot of spirits into this world. ఈ లోకంలో అనేకమైన ఆత్మలు ఉన్నాయి. కానీ దేవుడు మనకిచ్చే ఆత్మ ఎలాంటి ఆత్మ అంటే అది ధైర్యపరిచే ఆత్మ, పిరికితనపు ఆత్మను ఇవ్వలేదని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మనము దేవుని ఆత్మ చేత ఎప్పుడైతే నడిపింపబడతామో మనము దేవుని కుమారులమై ఉంటామని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే దేవుడు మనకిచ్చిన ఆత్మ ఏంటంటే గొప్ప ఆత్మ. ఎందుకంటే యేసుక్రీస్తు వారు పరలోకానికి వెళ్ళినప్పుడు ఆనాడు శిష్యులతో తెలియజేశారు, ఇదిగో నేను మీకు తోడుగా ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ మీకు పంపిస్తున్నాను, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినంత వరకు యెరూషలేములో ఉండండి అని దేవుని వాక్యంలో యేసుక్రీస్తు వారు తెలియజేసినట్టు మనం చూస్తున్నాం. ఆనాడు అపోస్తుల కాలంలో ఏ ఆత్మ అయితే పనిచేసిందో ఇప్పటికీ అదే ఆత్మ నడిపిస్తుంది. రాబోయే కాలంలో కూడా అదే ఆత్మ కూడా మనం నడిపిస్తుంది. అందుకే బైబిల్ రాయబడింది, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ఉంటారో వారి మధ్యన పరిశుద్ధాత్మ దేవుడు ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే Holy Spirit convict our sins. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు మన పాపాన్ని ఒప్పింపజేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఆదరణ కలుగజేస్తాడు. ఎందుకంటే దేవుడు మనకిచ్చిన ఆత్మ పిరికితనపు ఆత్మ కాదు, ధైర్యం గల ఆత్మనిచ్చినాడు. కనుక మనం ఎప్పుడైతే దేవుని ఆత్మ చేత నడిపింపబడతామో, బైబిల్లో రాయబడింది, నా ఆత్మ లేనివాడు నా వాడు కాదు.